హాయ్ అండి, నేను మీరాని. Welcome to our channel Amma Vanta. ఈరోజు మన వీడియోలో కరివేపాకు రోటీ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. మనందరికీ తెలిసిందే, కరివేపాకులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అందులో మెయిన్గా హెయిర్కి చాలా మంచిదండి. జుట్టు రాలిపోకుండా చేస్తుంది, అలాగే వైట్ హెయిర్ రాకుండా కూడా హెల్ప్ చేస్తుందండి. అలాగే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవండి. అందులో విటమిన్ ఏ ఎక్కువగా ఉండడం వల్ల కళ్ళకు కూడా చాలా మంచిదండి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కరివేపాకుని వారంలో ఒక్కసారైనా సరే ఈ విధంగా పచ్చడి కానీ, లేకపోతే కరివేపాకు రైసు, కరివేపాకు పొడి ఈ విధంగా చేసుకొని తింటే మన హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను మనకి పచ్చడికి ఎంత అయితే కావాలో అంత కరివేపాకునైతే తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకొని బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ పచ్చడికి నిమ్మకాయ సైజంత చింతపండును కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మన కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ పది పదిహేను దాకా ఎండుమిర్చి తీసుకొని ఫ్రై చేసుకున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి అస్సలు మాడిపోకూడదు. ఇవి మాడిపోతే గన పచ్చడి చేదుగా వస్తుందండి. ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. అంటే వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ క్లీన్ చేసుకున్న రోల్ అయితే తీసుకున్నానండి. ఇలాంటి పచ్చళ్ళు మిక్సీలో వేసేదానికంటే కూడా ఈ విధంగా రోట్లో వేసుకొని దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆల్రెడీ నేను ఇది ఎలా సీజనింగ్ చేయాలనేది నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, మీరు కావాలంటే దాంట్లో చెక్అవుట్ చేయండి. ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్న కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసి బాగా దంచుకోవాలండి. ఈ కరివేపాకు దంచడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. ఎందుకంటే ఇది మనము మరీ ఎక్కువగా ఫ్రై చేయలేదు, అలాగని చెప్పి ఉడకబెట్టలేదు కాబట్టి, పచ్చి కరివేపాకు కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. ఈ విధంగా కొంచెం కచ్చాపచ్చగా దంచుకున్న తర్వాత అందులో ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు అయితే తీసుకుంటున్నానండి. అలాగే ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండును కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం నానబెట్టుకున్న చింతపండు అంతా వేసేసి అవసరమైతే కొంచెం వాటర్ కూడా వేసుకోవాలండి. వాటర్ కూడా వేసుకొని తర్వాత నేను ఇక్కడ రుబ్బుగుండుతో అయితే రుబ్బుకుంటున్నాను. మనము వాటర్ వేసాం కాబట్టి దంచాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా రుబ్బుగుండుతో మనకి ఎంతవరకు కావాలో అంతవరకు రుబ్బుకోవచ్చు. కొంతమందికి కచ్చాపచ్చగా తినడం అంటే ఇష్టం, కొంతమందికి ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని తినడం అంటే ఇష్టం. అది మన ఇష్టానికి తగ్గట్టుగా మనం చేసుకోవచ్చండి. ఈ విధంగా బాగా రుబ్బుకున్న తర్వాత అందులో ఇక్కడ నేను పచ్చివి ఉల్లిపాయ అయితే వేస్తున్నానండి. ఇలాంటి పచ్చళ్ళు పచ్చివి ఉల్లిపాయ వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనము ఏదైనా కర్రీస్లో తినేటప్పుడు కరివేపాకు కనిపిస్తే తీసి పక్కన పెట్టేస్తూ ఉంటామండి. అందులో నేను కూడా ఒకదాన్ని. కానీ ఈ విధంగా ఒకసారి కరివేపాకు పచ్చడి ట్రై చేయండి. వేడివేడి అన్నంలో కరివేపాకు పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉందండి. అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా అలాగే ఉన్నాయి కదా, ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి.
మీరు కావాలంటే పోపు వేసుకోవచ్చు, లేదు అనుకుంటే పోపు వేసుకోకపోయినా కూడా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe to my channel.